ఇక్కడ సీసీ కెమెరాలు లేవా?
ఇది మనకు అర్బన్లో ఉన్నది కాబట్టి ఇబ్బంది అవుతుంది.
నా పేరు కెత్తే శ్రీలత, అంబాల గ్రామం, సత్యోదయ స్కూల్ పక్కన షాపు. ఎవరో నైట్ సెవెన్ టెన్కి వచ్చి ఆలుగడ్డలు ఉన్నాయి, బండి మీద వచ్చి ఆలుగడ్డలు ఉన్నాయని అడిగితే ఆలుగడ్డలు లేవని అన్న. తర్వాత థమ్స్అప్ తీసుకురమ్మని అడిగిండు. థమ్స్అప్ తీసుకురమ్మంటే వీళ్ళ మీద నాకు డౌట్ వచ్చి నేను ఇంట్లోకి పోలేదు. మా బాబును థమ్స్అప్ తేనా అని అనేలోగానే ఇట్లా వెనకాల తిరిగేసరికి నా మెడ మీద ఉన్న చైన్ లాక్కొని వెళ్ళిండ్రు. నేను.
వర్మ ఎవరో ఆ నైటు బైక్ పైన వచ్చారనుకొని మా మమ్మీ డాడీ అనుకుంటే ఎవరో ఇద్దరు బైక్ పైన వచ్చారు, హెల్మెట్ పెట్టుకున్నారు ఇద్దరు. ఒకాయన షాప్కి వచ్చి ఆలుగడ్డలు ఉన్నాయా అని అడిగితే లేదంటే మా థమ్స్అప్ ఇవ్వండి అని అడిగితే మా మమ్మీ నాకు థమ్స్అప్ తెమ్మని చెప్తే ఆయన మా మమ్మీ అంతలోనే చైన్ పట్టుకొని లాక్కుంటూ బయటికి తీసుకువెళ్ళాడు. మా మమ్మీ కూడా ఆయన వెనకాల పరిగెత్తింది. ఎవరో వచ్చా ఆ దొంగలు నా చైన్ ఎత్తు ఎత్తుకెళ్తున్నారని ఉరికితే రోడ్డు పైన ఉన్న వాళ్ళు ఎవరు రాలే. తొందర మా పిన్ని వాళ్ళ ఇంటికి ఉరుకుదాం అనుకుంటే ఆడ కూడా ఎవరో ఆ ఇద్దరు వీళ్ళ వాళ్ళే ఉన్నారు. అందుకే మేము స్కూల్లో ఉరికినాం మా డాడీకి ఫోన్ చేద్దామని. అప్పుడే మా సార్ వాళ్ళు ఇట్లా వచ్చి సీసీ కెమెరాలు చెక్ చేసి.